హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఆ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి. ఎల్లమ్మ తల్లి హిందూ దేవత. ఆమెను రేణుక అని కూడా పిలుస్తారు. ఎల్లమ్మ అనే పదం ఎల్ల అమ్మ అనే పదాలు కలయికతో ఏర్పడింది. ఇందులో ఎల్ల అనగా సరిహద్దు, దానిని పొలిమేర అని కూడా అంటారు. అంటే సరిహద్దు దగ్గర ఉండే దేవత అని అర్థం. ఎల్ల అనగా అందరూ, అందరికీ అమ్మ అని చెప్పడమే సమంజసం. కన్నడంలో ఈమెను ఎల్లరిగే అమ్మని అంటారు. అనగా ఎల్లరకు దేవత. ఎల్లమ్మ అన్నప్పుడు తెలుగులో కూడా అందరి అమ్మ అనే అర్థమే వస్తుంది. తెలుగులో కూడా కొందరు ఈమెను ఎల్లమ్మ అని కూడా అంటారు. ఎల్లమ్మనే రేణుక అని కూడా పిలిచేవారు. భవనీలు అంటే మాదిగ స్త్రీలు ఎల్లమ్మ కథను జవనిక వాయిస్తూ వీర ఆవేశంతో చెప్పేవారని క్రీడాభిరామం చెబుతుంది. తండ్రి ఆజ్ఞపై పరశురాముడు తల్లి రేణుక తలను ఖండిస్తే తల మాదిగవాడలో పడింది. అప్పటి నుండి రేణుక వారు ఆమెను తమ కులదేవతగా కొలుస్తున్నారు. ఎల్ల అనగా పొలిమేర కనుక కొందరు ఆమెను గ్రామ సరిహద్దు దగ్గర ఉండే దేవత అన్నారు. కానీ ఎల్లమ్మ ఏ గ్రామంలో కూడా పొలిమేరలో లేదు, ఊరిలోనే ఉంది. ఎల్లమ్మ దగ్గర జలకడవ కూడా ఉంటుంది. జలకడవ అంటే నీరు తెచ్చే కుండ. ఎల్లమ్మ దేవాలయం లేని గ్రామంలోని వారు ఊరి వెలుపలికి వెళ్ళి ఎదురు ఉండి చేస్తారు. అనగా ఆ గ్రామానికి దగ్గరలో ఉన్న ఎల్లమ్మ ఉండే దిశకు తిరిగి నైవేద్యం పెట్టడం అన్నమాట. ఈ దేవతకు మొక్కుకున్నవారు వెండితో కళ్ళు పాదాలు చేయిస్తారు. ఆర్థిక స్థితి బాగోలేని వారు కట్టెల పాదాలు చేయిస్తారు. పాము కోళ్ళు సమర్పిస్తారు. కళ్ళు పోస్తారు. ఎల్లమ్మ మహారాష్ట్ర, దక్షిణ భారత రాష్ట్రాలైన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలకు పోషక దేవత. ఆమె భక్తులు ఆమెను విశ్వమాతగా లేదా జగదాంబగా భావిస్తారు. పూర్వ గాథ లహరిలో ఉన్న రేణుకాదేవి కథనే ఎల్లమ్మ దేవత కథగా ప్రతి గ్రామంలో చెబుతారు. రేణుకాదేవి పతివ్రత అయిన భర్త కోపానికి గురైంది. నీరు కని వెళ్ళిన ఆమె స్నానం చేస్తున్న శతద్రుడిని చూస్తూ ఉండినందుకు కొద్దిగా ఆలస్యమైంది. అలా ఆలస్యంగా రావడంతో యజ్ఞ జలం కోసం ఎదురుచూస్తున్న జమదగ్ని ఋషీశ్వరుడు కోపంతో అపార్థం చేసుకొని శాపం ఇస్తాడు. ఆమె అడవిలో గుర్తుపట్టలేని వికృతి ఆకారం దాల్చి కష్టాలను అనుభవించి చివరకు ముని ఉపదేశంతో కైలాసగంగ జలంలో మునిగి శాప విముక్తురాలు అవుతుంది. తన కూతురు జాడ తెలుపమని రేణుకాదేవి తండ్రి జమదగ్నిని నిలదీస్తున్న సమయంలో వచ్చిన శాప విముక్తురాలై రేణుకా ఎల్లమ్మను చూసి జమదగ్ని కోపంతో ఆశ్రమ ప్రవేశం లేదని చెప్పినా మళ్ళీ ఎందుకు వచ్చావని అంటున్న అతని మాట వినకుండా నా భర్త పాదాల దగ్గరనే నేను ఉంటాను అని పట్టుబట్టిన రేణుకా ఎల్లమ్మను భస్మం చేయడానికి తీర్థజలం ప్రయోగించబోతుంటే మీ చేతుల్లో భస్మం కావడం నా వరమే అని నిలుచున్న ఎల్లమ్మని చూసి నీకు ఈ పవిత్ర జలాన్ని తాకే అర్హత కూడా లేదు అని కుమారులను పిలిచి భర్త ఆజ్ఞ మీరిన భార్య మీ తల్లి తలను ఖండించమని కొడుకులను ఆజ్ఞాపించాడు. కానీ వారిలో కొందరు తిరస్కరించారు. పరశురాముడు మాత్రం పితృవాక్య ఆదేశంగా భావించి తల్లి తలను నరుకుతాడు. మళ్ళీ వెంటనే తల్లిని బతికించమని తండ్రిని వేడుకుంటాడు. పరశురాముడు తల ఖండించినప్పుడు ఆమె తల వెళ్ళి మాదిగ వీధిలో పడినందున ఆమె గ్రామ దేవత అయిందని అంటారు. అయితే గ్రామస్తులు ఈమెను పీడించే దేవతగా కాక ఒక పవిత్ర తల్లిగా, వరాలిచ్చే దేవతగానే కొలుస్తారు. కొన్ని ప్రాంతాలలో చర్మ వ్యాధులు ఏర్పడినప్పుడు ఈమెను ఆదరించే ఆచారం ఉంది. రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయం హైదరాబాద్లోని బల్కంపేటలో ఉంది. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో ఎల్లమ్మ కళ్యాణోత్సవం వేలాది మంది భక్తులతో రేణుకా ఎల్లమ్మ తల్లి వారి ఆశీస్సులను పొందేందుకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ దేవి విగ్రహం భూమి మట్టం కంటే 10 అడుగులు లోతులో ఉంటుంది. బల్కంపేట ఎల్లమ్మ ఆలయం ప్రాంగణంలో ఓ బావి కూడా ఉందని, బావిలో నిల్వ నీరు అన్ని రకాల అనారోగ్యాలను బాగు చేసేదని భక్తుల నమ్మకం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share, subscribe. Please subscribe my channel.